Welcome to Sampath studios. Telangana రాష్ట్ర రాజకీయాల్లో టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ ఒక ప్రభంజనం అని చెప్పుకోవచ్చు. అలాంటి బీఆర్ఎస్ పదేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని రారాజులా పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కొంత స్తబ్దుగా మారింది. ఈ మారిన నేపథ్యంలో ఇప్పటికే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానని చెప్పేసి పలు సందర్భాల్లో ప్రకటించిన పరిస్థితి. ఈ క్రమంలో ఒక ప్రతిపక్ష హోదా అంటే ముప్పై తొమ్మిది స్థానాలతోటి అంటే ప్రస్తుతం ముప్పై ఎనిమిది స్థానాలతోటి ఉన్న బీఆర్ఎస్ పార్టీని అంత సులువుగా కనుమరుగు చేయడం సాధ్యమా? అంతేకాకుండా ఏకఛత్రాధిపత్యంగా అంటే ఒక ఉద్యమ పార్టీగా వచ్చి ఆ తర్వాత రాజకీయ పార్టీగా ఆవిర్భవించి రెండు సార్లు ముఖ్యమంత్రి అంటే రాష్ట్రాన్ని హస్తగతం చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ అంత సులువుగా కనుమరుగైపోతుందా? మరి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ ఇట్లా ఉంటే మరి బీఆర్ఎస్ ఏం చేస్తున్నది? బీఆర్ఎస్ ప్లాన్ కూడా ఒక విధంగా చెప్పాలంటే ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ ను తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తుందా అనంటే ఒక వార్తను చూద్దాం. అది బీఆర్ఎస్ పైన బీజేపీ ప్లాన్ ఏం చేస్తుంది అని చెప్పేసి కూడా. బీఆర్ఎస్ విలీనం కోసం బీజేపీ తపన, కేసీఆర్ ఫ్యామిలీపై కేసులను వాడే ప్లాన్, అందుకే సిబిఐ విచారణకు బీజేపీ డిమాండ్. కేసీఆర్ కు కిషన్ రెడ్డి పార్ట్నర్, వీరిద్దరు కలిసే మెట్రో ప్రాజెక్ట్ ను జాప్యం చేశారు. అందుకే బీఆర్ఎస్ హయాంలో విస్తరణ ఆగింది. ఇప్పుడు కేంద్ర కేబినెట్ కు పోకుండా ఆటంకం, కాంగ్రెస్ కు క్రెడిట్ రావద్దనే అడ్డుపడుతున్నారు. ఢిల్లీలో ఢిల్లీలో మీడియాతో చిట్ చిట్చాట్ లో సీఎం రేవంత్ రెడ్డి. అంటే రేవంత్ రెడ్డి ఆరోపించిన మాటలను తీసుకొని ఒక వార్తగా రాయడం జరిగింది. అంటే బీఆర్ఎస్ పార్టీని బీజీ బీజేపీలో విలీనం చేసుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు జరుగుతున్నాయని, అందుకు కల్వకుంట్ల ఫ్యామిలీపై వస్తున్న ఆరోపణలు, నమోదైన కేసుల్ని వాడుకోవాలని చూస్తున్నదని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఇది పరిస్థితి. అంటే ఇది ఈ ఈ విధంగా ఉంటే మరి నిజంగా ఇది వాస్తవమేనా? మరి బీజేపీ ఆ విధమైన ప్రయత్నం ఏమైనా చేస్తుందా అని చెప్పేసి అంటే చూద్దాం ఇంకేం వ్యాఖ్యానాలు చేసిందో. బీఆర్ఎస్ విలీనం కోసం బీజేపీ తపన. అయితే ఈ కేసులలో అరెస్టులు ఎందుకు చేయడం లేదని కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా, అంటే కేటీఆర్ మీద ఉన్న కేసులు కావచ్చు, లేకపోతే ఏది ఈ ఫార్ములా కార్ రేస్ కావచ్చు, తర్వాత విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించిన, కాళేశ్వరానికి సంబంధించిన ఇట్లా ఈ ఇష్యూల పైన ఎందుకు అరెస్టు చేయలేదని చెప్పేసి పదే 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 బీజేపీకి సంబంధించిన అంటే కేంద్ర మంత్రుడు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ ఇప్పటికే చాలా సార్లు ఆరోపించిన సందర్భం ఉన్నది. అయితే దానిపైన చూస్తే మాత్రం ఆ ఈ కేసులలో అరెస్టులు ఎందుకు చేయడం లేదని కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా పలువురు బీజేపీ నేతలు ప్రశ్నిస్తుంటే ఆయన అంటే వాళ్ళు ప్రశ్నించేదాన్ని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అయితే ఈ కేసులను సిబిఐ దర్యాప్తునకు అప్పజెప్పాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని బీజేపీ నేతలు డిమాండ్ చేయడం వెనక పెద్ద కుట్ర ఉన్నదని సీఎం అన్నారు. కల్వకుంట్ల ఫ్యామిలీపై కేసుల్ని కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి సిబిఐ బదిలీ చేస్తే వాటిని అడ్డం అడ్డం పెట్టుకొని బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేయాలంటూ ఒత్తిడి చేసేందుకు వాడుకోవాలన్నదే అసలు ఉద్దేశం అన్నారు. ఈ కేసులు సిబిఐ పరిధిలోకి రాగానే విలీనం కోసం ఒత్తిడి పెరుగుతుందని, బీజేపీ రాజకీయ లక్ష్యం నెరవేరుతుందని నెరవేరుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆరోపించాడు. మళ్ళీ దాంతో పాటు ఇప్పుడు మళ్ళీ తెరపైకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా, ఎందుకంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సంబంధించి డైరెక్ట్ గా అసెంబ్లీలోనే ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే అక్కడ ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించిన ఆ అంశంలో ఎవరెవరైతే ఏ వన్ గా ఉన్నారు, ఏ ఏ టూ గా ఉన్నారు, ఎవరు లీడ్ చేశారని చెప్పేసి ఆ కేసు కూడా మళ్ళీ తెరపైకి రావడం జరిగింది. ఈ క్రమంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ఆరోపణలు మరి ఆ చూస్తే అటువైపు ఏమైనా దారి తీస్తాయా అని చెప్పేసి అని అనుకోవచ్చు. కేసీఆర్ కోసమే కిషన్ రెడ్డి పనిచేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. వీరిద్దరు పార్ట్నర్లుగా ఉన్నారని సంచలన ప్రకటన చేశారు. ఈ కారణంగానే గత బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణ పరుగులు జరగలేదని చెప్పారు. ఇప్పుడు దీన్ని టేకప్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి క్రెడిట్, మంచి పేరు రావద్దనే ఉద్దేశంతో కేంద్ర కేబినెట్ కు వెళ్లకుండా కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారని ఆరోపించారు. గడిచిన పదేళ్లలో మెట్రో రైలు విస్తరణకు నోచుకోకపోవడానికి, ఆలస్యం కావడానికి వీరిద్దరే కారణమని సీఎం తేల్చి చెప్పారు. ఆ ప్రధాని మోదీకి ఇప్పుడు ఇచ్చిన ఐదు విజ్ఞప్తుల్లో మెట్రో రైలు విస్తరణ అంశం కూడా ఉన్నదని, దాన్ని సాధించుకొని తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ లదనే ఆయనే వ్యాఖ్యానించిండు. నిజంగా చెప్పాలంటే ఇటీవల కాలంలో వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు అని చెప్పేసి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇటీవలి కాలంలోనే చాలా సార్లు వ్యాఖ్యానిస్తున్నారు. అంటే దీని వెనుక ఉన్న మతలవు మరి రేవంత్ రెడ్డి మరి పసిగట్టి దీన్ని బీజేపీలో అంటే విలీనం చేసుకునేందుకే ఇది జరుగుతుందా అని చెప్పేసి ఆ ఒక దానికి సంబంధించింది అయితే చేయడం జరిగింది. నిజంగానే అది ఆ వాస్తవమేనా? మరి బీఆర్ఎస్ విలీనం కోసం బీజేపీ తపన అనేది అయితే మరి ఈ దీనికి సంబంధించిన వార్తను చూస్తే మాత్రం ఆ దిశగా ఏమైనా బీజేపీ ప్రయత్నం చేస్తుందా అని చెప్పేసి అంటే రేవంత్ రెడ్డి అయితే బాహాటంగానే ఆరోపించిండు. ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేసుకునే ప్రతిపాదనే కనిపిస్తున్నదని చెప్పేసి చెప్తున్నారు. కానీ మరి తెలంగాణలో అలాంటిది జరగబోతుందా? ఖచ్చితంగా అది ఒక ఉద్యమ పార్టీ, అంటే తెలంగాణ ఆకాంక్షల కోసం ఏర్పడ్డ టీఆర్ఎస్, ఆ తర్వాత బీఆర్ఎస్ గా మారిన మారిన ఆ పార్టీ మరి అంత తొందరగా ఒక పార్టీని విలీనం చేయాలంటే చాలా చాలా ఆలోచన అవసరం ఉంటది. అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా గానీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గానే ఉంటది, కానీ బీఆర్ఎస్ బీజేపీ అయితే థర్డ్ ప్లేస్ లోనే ఉంటదని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అంటే ఒక ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్న బీఆర్ఎస్ పార్టీని అంత ఈజీగా ఒక పార్టీలో మెర్జ్ చేస్తారని చెప్పేసి కూడా అనుకోవడం కూడా చాలా మంది అంటే పొరపాటే అని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి. చూద్దాం మరి ఈ వార్త నిజంగా మరి కరెక్ట్ అవుతుందా కాదా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో మరి కేసీఆర్ అందుకు ఒప్పుకునే ప్రయత్నం చేస్తాడా అంటే నిజంగా ఆయన ఒప్పుకునే ప్రసక్తే ఉండబోదు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మాదే అధికారం అని చెప్పేసి కూడా బహాటంగా చెప్తున్న పరిస్థితి. చూద్దాం మరి revanth ఆ ఆశల పల్లకిలో ఉండి చెప్పాడా, లేకపోతే బీజేపీ కూడా బీఆర్ఎస్ ను విలీనం చేసుకోవడానికి ఉవ్విళ్ళూరుతుందా, మనం వేచి చూద్దాం.